ఎన్నో విద్యాసంస్థలు నెలకొల్పి ఎంతో మంది పేద విద్యార్థులను చదివించిన మహోన్నత వ్యక్తి, ఎన్నో దాన ధర్మాలు చేసిన దానకర్ణుడు పిఠాపురం మహారాజా అని ఆయన పేరును కాకినాడ జిల్లాకు నామకరణం చేయాలని మాజీ ఎమ్మెల్యే ఆదిత్య విద్యాసంస్థల అధినేత శేషారెడ్డి పేర్కొన్నారు. పిఠాపురం మహారాజా జయంతి సందర్భంగా పిఠాపురం పట్టణం కోటగుమ్మం సెంటర్లో ఉన్న పిఠాపురం మహారాజా విగ్రహానికి మాజీ ఎమ్మెల్యే శేషారెడ్డి పిఠాపురం నియోజకవర్గ ప్రముఖులతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. పిఠాపురం మన ఊరు మన బాధ్యత స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షుడు కొండేపూడి శంకర్రావు, ఆర్ఎస్ఎస్ రామచంద్రరావు, ర్యాలీ ప్రసాద్ పిఠాపురం మహారాజా విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం శేషారెడ్డి, కొండేపూడి శంకర్రావు మీడియాతో మాట్లాడారు.
ప్రసాద్ గారు, రాలి ప్రసాద్ గారు.
అత్యుత్తమమైనటువంటి కాలేజీ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే రంగరాయ మెడికల్ కాలేజీకి ఆయన ఇచ్చినటువంటి స్థలాలు కూడా ఎంతో ఉపయోగపడ్డాయి. అదేవిధంగా ఆయన చేసినటువంటి సాహిత్యపరంగా చేసిన సేవలు చాలా అనేకంగా ఉన్నాయి. సో వాటిని మనస్ఫూర్తిగా మనం పెట్టుకొని తప్పనిసరిగా భవిష్యత్తులో ఈ జిల్లాకు పేర్లు మార్చడం అంటూ జరిగితే తప్పనిసరిగా కాకినాడ జిల్లాకు మన పిఠాపురం మహారాజు గారి పేరు కూడా ఆలోచించవలసిందిగా నేను ఈ కూటమి అధ్యక్షుడిని చంద్రబాబు నాయుడు గారిని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి చిన్న మహారాజు గారు ఉన్నటువంటి రమణరావు గారి పేరు రామరత్నరావు కూడా మాకు ఆయన యొక్క స్థలంలో ల్యాండ్ ఇవ్వడం జరిగింది. సో పిఠాపురం మహారాజు వారి పేరుతోటి ఒక ఇంటర్నేషనల్ స్కూల్ కూడా పెట్టడానికి నిర్ణయం జరిగింది. త్వరలోనే ఈ స్టేట్లోనే అత్యద్భుతంగా ఉండేటటువంటి ఒక ఇంటర్నేషనల్ స్కూల్గా కూడా అది ఒకటి ప్రారంభించడం జరుగుతుంది. సో ఆయన చేసినటువంటి సేవా కార్యక్రమాలు కొనసాగిస్తూ మన చిన్నరాజా వారు కూడా తప్పనిసరిగా అదే సాహిత్యాన్ని కొనసాగించవలసిందిగా కోరుకుంటూ, ఆయన కూడా ఈ మధ్యనే బీజేపీ పార్టీలో చేరడం జరిగింది. సో తప్పనిసరిగా బీజేపీ పార్టీలో చేరారు కాబట్టి ఆయనకు కూడా అవకాశం ఇస్తే ఒక ఎంపీగానో, ఒక ఎమ్మెల్యేగానో, లేదనుకుంటే ఒక సంఘ సేవకర్తగానో ఉండేటటువంటి అవకాశాన్ని ఇవ్వమని కూటమి వారిని, బీజేపీ వారిని మనస్ఫూర్తిగా నేను కోరుతున్నాను.
ముఖ్యంగా ఈరోజు పిఠాపురం మహారాజా వారి జయంతి సందర్భంగా ఒక్క ఆదిత్య స్కూల్ అధినేత వారు.